Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. సిపిఐ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక కాంప్లెక్స్ వద్ద రాస్తా రోకో. ప్రభుత్వ నూతన వైద్య కళాశాలలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని అమలు చేయాలని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా ప్రమాదకరమైందని సిపిఐ జిల్లా కార్యదర్శి ఒమ్మి రమణ, జిల్లా సహాయ కార్యదర్శి బుగత అశోక్ మండిపడ్డారు. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ vizianagaram నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో గురువారం ఉదయం 11 గంటలకు vizianagaram స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద రాస్తా రోకో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి బొమ్మి రమణ, జిల్లా సహాయ కార్యదర్శి బుగత అశోక్ మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ ప్రైవేటీకరణ విధానం విద్యార్థుల హక్కులు, ఉపాధి భద్రత, పేద మధ్యతరగతి వర్గాల భవిష్యత్తుపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాలు చూపుతుందని, రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలకు విరుద్ధమైన సామాజిక వర్గాల అభ్యున్నతికి భంగం కలిగించే చర్యగా రాష్ట్రంలోని 10 నూతన ప్రభుత్వ వైద్య కళాశాలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం జీవో నెంబర్ 590ని జారీ చేయడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుందని అన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవేళ నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఒక సందర్భంలో ఈవేళ మేము హైదరాబాద్లో అతను చిన్నప్పుడెప్పుడో వైద్యం చేయించుకుంటే ప్రభుత్వ వైద్యం ప్రభుత్వ కళాశాలలో ఉండడం చాలా మంచిది, ఈ విధానాన్ని మేము మా గవర్నమెంట్ వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ మెడికల్ కళాశాలని అలాగే వైద్యాన్ని కూడా ప్రభుత్వ పరంగా మేము నాణ్యమైనటువంటి విద్యని వైద్యాన్ని అందిస్తామని చెప్పినటువంటి లోకేష్ బాబు గారు ఇవాళ ఆయన మతి భ్రమించిందో ఏమో కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కళ్ళు ఏమాత్రమైనా నెత్తికెక్కుంటాయి. ఇవాళ మెడికల్ కళాశాలల్ని వైద్యాన్ని పూర్తిగా ప్రైవేట్ వాడికి అప్పగించాలనేటువంటి ఆలోచనతో జీవోలను తీసుకొచ్చారు. ఆ జీవోల్లో చంద్రబాబు నాయుడు గారు మొన్న ఏమంటారంటే 30 సంవత్సరాలు మాత్రమే మేము ప్రభుత్వాన్ని ఈ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నాం, కానీ నడిపేది మాత్రం ఇక్కడ ప్రభుత్వ అధీనంలోనే ఉంటుంది, నడిపించేది ప్రైవేట్ వాడు అని చెప్తున్నారు. అంటే 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకే ఇస్తారు, మనమే నడుపుతామని చెప్తున్నారు. ఇవాళ ఈ ప్రజలందరూ వెర్రిబాగులు అని మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ జీవోలో మీరు ఇంగ్లీష్లో రాసి ఉంటారు, మీరు ప్రజలకు ఎవరికి ఇంగ్లీష్ రాదనుకుంటున్నారేమో. 30 సంవత్సరాలు ఆ తర్వాత మరొక 30 ఏళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చని మీరు ఆ జీవోలో పొందుపరిచారు. ఈ 30 సంవత్సరాలు మీరు చేతకాని ప్రభుత్వమా? అంటే ప్రభుత్వం నడపాల్సినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని, కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంటే మేము నడపలేమని మీ చేతకానితనాన్ని మీరు ఒప్పుకుంటున్నట్టే లెక్క.
అలాంటప్పుడు మీకు 2 లక్షలు 3 లక్షలు జీతాలు ఎందుకు? ప్రజల డబ్బులతో మీరు జీతాలు తీసుకుంటారా? ఎంపీలని, మంత్రులని, MLA లని, మీరేమో ముఖ్యమంత్రి, డీసీఎం, మీరేమో జీతాలు తీసుకుంటారా? మీరు నడపలేక ప్రైవేట్ వాడికి ఈ వైద్య కళాశాలలు ఇస్తారా? మేము సిపిఐగా మేము చెప్తున్నాం, మీరు ఈ విధానం మీరు ఇదే కరెక్ట్ అనుకుంటే మీరు కూడా ప్రైవేట్ వాడికి అమ్ముడుపోండి. ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ వాడికి ఇచ్చేయండి. ప్రభుత్వమే ఈ ప్రైవేట్ వాడే ప్రభుత్వాన్ని నడుపుతారు. తర్వాత మీరు మూకమ్మడిగా రాజీనామాలు చేసి ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే ప్రభుత్వం రద్దు అయిన తర్వాత మళ్ళీ ప్రజలకు అవసరమైనటువంటి ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలే ఎన్నుకుంటారని ఇవాళ సిపిఐగా మేము ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ప్రభుత్వం అధికారంలో రాకముందు అనేకమైనటువంటి అలవదండ హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని పీపీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే మెడికల్ కాలేజ్ అన్ని ప్రభుత్వ ఆధీనంలో కొనసాగిస్తామని చెప్పినటువంటి లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీ విధానాన్ని తీసుకొచ్చి మొత్తం 17 కాలేజీలు ప్రైవేటుకు అప్పచెప్పడం కోసం ఈరోజు కుట్ర పన్నుతూ ఉన్నారు. వెంటనే ప్రభుత్వం ఈ ప్రైవేటు కాలేజీలు ఏవైతే ఉన్నాయో వెంటనే ప్రభుత్వ ఆధీనంలో కొనసాగించాలి. 590, 107, 108 జీవోలు రద్దు చేయాలి. ప్రైవేటీకరణ విధానాన్ని విరమించుకున్నంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీగా మేము పోరాటాలు కొనసాగిస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి విద్యార్థులు ఈ పీపీ విధానం వల్ల అనేక మంది విద్యార్థులు రోడ్డు పడే పరిస్థితి ఉంది. వైద్య విద్యకు దూరం అయ్యే విధానం కాబట్టి ఈ విధానాన్ని విరమించుకోవాలి. పీపీ విధానాన్ని విరమించుకున్నంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీగా మేము పోరాటాలు భారీ ఎత్తున చేస్తాం. గత ప్రభుత్వం సీట్లు అమ్ముకుంటే ఈ ప్రభుత్వం కాలేజీలు అమ్ముకుంటూ ఉన్నది. ఈరోజు ప్రైవేట్ కాలేజీలు అధికంగా రావడం వలన పేద మధ్యతరగతి పేదలు కూడా వైద్యానికి దూరం అవుతారు. అనేకమైనటువంటి మెడికల్ కాలేజీ ఇచ్చిన భూములను కూడా దారాదత్తం చేసుకుంటే పేదలు కూడా వైద్యానికి దూరం అవుతారు. భూముల్ని వ్యాపారం చేసుకోవడం కోసం, వైద్య విద్యను వ్యాపారం చేసుకోవడం కోసం, పేదవాడిని విద్యను దూరం చేయడం కోసం ఈ పీపీ విధానం తీసుకొచ్చారు. కాబట్టి తక్షణమే పీపీ విధానాన్ని విరమించుకోవాలి. లేని పక్షంలోనే భారత కమ్యూనిస్టు పార్టీ కలిసి వచ్చిన పార్టీలతో కలుపుకొని ప్రభుత్వం పైన పోరాటం చేస్తూ ప్రభుత్వం గద్దె దించేంత వరకు మా పోరాటాలు కొనసాగిస్తానని సిపిఐగా ఈ ఉమ్మడి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతాం. తీసుకోవాలి. మెడికల్ కాలేజీల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కోసం జీవోలు రద్దు చేయాలి.
గతంలో ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసింది, మేము వస్తే ప్రభుత్వం ఆధీనంలో ఉంచుతామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అపరం చేయడం వలన పేద మధ్యతరగతి ప్రజలు వైద్యానికి కూడా దూరం అవుతారు. కాబట్టి రాసుకుంటూ లోకేష్ బాబు, నేను ప్రైవేట్ స్కూల్లో కాదు పబ్లిక్ స్కూల్లోనే చదువుకున్నాను, నేను పబ్లిక్ స్కూల్ నడుపుతానని చెప్పి పబ్లిక్ కాలేజీల ప్రభుత్వానికి మలమెక్కిందేమో తెలియదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైన ఎకరాల భూములు కూడా రైతుల దగ్గర నుంచి తీసుకొని, పేదల దగ్గర ఉన్నటువంటి భూములు కూడా తీసుకొని, ప్రభుత్వ భూములు కూడా తీసుకొని.